ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ చార్మి. అసలు ప్రశాంతంగా ఇండియాని బతకనిచ్చే ఉద్దేశం అసలు మన ట్రంప్ మామకున్నదా లేదా అని అనిపిస్తుంది. ఎందుకు తెలుసా? ప్రతిదానికి సంబంధించి అంటే ఒకవైపేమో నాకు మోడీ గారు అంటే చాలా ఇష్టం, మోదీ గారికి నేనంటే కూడా ఫుల్ ఇష్టం. ఆయన నన్ను హ్యాపీగా ఉంచకపోతే ఖచ్చితంగా నేను టారిఫ్ 50 నుంచి 70% చేస్తా అని చెప్పేసి అరుస్తున్నాడు తెలుసా. అసలు మీకు ఈ టారిఫ్ విషయంలో అందులో ఒక 25% మనం కడుతున్నామంటే ఒక వ్యాలిడ్ రీజన్ ఉంది తెలుసా. కానీ ఆ 50%లో మనం ఇంకో 25 ఏదైతే కడుతున్నామో 50% ఇంకో 25 రష్యా నుంచి ఆయిల్ తీసుకున్నందుకు కట్టించుకుంటున్నాడు తెలుసా మనకి. అంటే అంత శాడిజం, ఇతర దేశం నుంచి మనం ఆయిల్ తీసుకుంటున్నాము అన్న ఏకైక రీజన్తోని ఈ పెద్ద మనిషి ఇన్ని చేస్తున్నాడు. ఇక్కడ టారిఫ్లు పెంచుకుంటూ పోవడము, అదే కాకుండా ఇండియా మీద ఎక్కువగా ప్రభావము, ఇండియా మీద టార్గెట్ చేస్తూ ఉండడంతో దానివల్ల ఇటు బంగారం వెండి ధరలు కూడా పెరిగిపోతున్నాయి. ఈరోజు 24 క్యారెట్ బంగారం ధర అక్షరాల 1,42,500 రూపాయలు. నిన్నటికి ఇవాళటికి 4,000 పెరిగింది, నిన్నటికి ఇవాళటికి. సరే ఇది పక్కకు పెట్టుర్రి. 22 క్యారెట్ బంగారం ధర 1,31,000 చిల్లర ఉంది. అండ్ మెయిన్లీ ఇక ఆబ్వియస్లీ బంగారం పెరిగింది 10% అంటే వెండి నేనేం తక్కువ పోతా అని చెప్పి ఆ 90% పెరిగి డైరెక్ట్ పోయి హిమాలయాల కొండల మీద వెళ్ళి కూర్చుంది. 2,83,000 చిల్లర నడుస్తుంది. అంటే రేపటి రోజు సామాన్యుడు వెళ్ళి, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్, నిజానికి ఫిబ్రవరి సంక్రాంతి అయిపోయిన తర్వాత మంచిగా పెళ్ళిళ్ళ సీజన్ నడుస్తూ ఉంటుంది, సౌత్ ఇండియాలో మొత్తం పెళ్లి హడావిడి నడుస్తూ ఉంటుంది. అలాంటిది ఆ అమ్మాయికి పెట్టిపోతల్లో కూడా ఒక పోనీ ఒక 5 తులాలు ఇద్దామన్నా కూడా జస్ట్ ఇమాజిన్ వట్టి 5 తులాలకి ఆల్మోస్ట్ 10 లక్షలు అవుతుంది. 10 లక్షలు అంటే ఓ సామాన్య కుటుంబీకుడు ఎలా అసలు ఏ యాంగిల్లో కొనగలుగుతాడు చెప్పండి? ఎవ్వరు కొనలేరు. అలాంటి పరిస్థితిని తీసుకొస్తున్నాడు. అదే కాకుండా మనకి ప్రతి ఒక్కటి కంపెనీస్ దగ్గర నుంచి ప్రతి ఒక్క దానిపైన ఈ టారిఫ్ వల్ల అక్కడికి వెళ్ళి ఎవరెవరైతే ఇండియన్స్ అక్కడ ఉంటున్నారో వాళ్ళ మీద కూడా ప్రభావం పడుతుంది. వాళ్ళ మీద పడిన ప్రభావమే కాకుండా ఇండియాలో ఉంటున్న మన మీద కూడా ఇండైరెక్ట్గా ట్యాక్స్ పరంగా కానివ్వండి, రేట్స్ పరంగా కానివ్వండి, కంప్లీట్గా మనం ఆధారితం యుఎస్ఏ. ఇప్పుడు ట్రంప్ ఏంటంటే మొన్న ఒక మాట అన్నాడు తెలుసా, యుఎస్ఏ నుంచి మీకు మా సైడ్ నుంచి సపోర్ట్ కావాలి, మీకు మా సైడ్ నుంచి కంప్లీట్గా అన్ని లైసెన్స్ కానివ్వండి, H-1B వీసాలు కానివ్వండి, అన్నీ కావాలంటే రష్యా నుంచి మీరు దూరంగా ఉండండి, రష్యా నుంచి ఆయిల్ కొనకండి అంట. యుఎస్ఏ నిన్నగాక మొన్నొచ్చి కుప్పి గంతులేస్తుంది. ఒకానొక సందర్భంలో ఇండియా ముఖం దిక్కు చూసిన పాపాన పోలేరు మీరు. మరి అలాంటిది ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని నువ్వు రష్యాను వద్దని చెప్పమంటున్నావు? రష్యా ఎప్పుడైతే ఒక సందర్భంలో నేవీ ఒక టైంలో అటు పాకిస్తానీ షిప్పులు నేవీ పైన దాడి చేస్తే రష్యన్ సబ్మరైన్లు వచ్చి కాపాడినాయి. ఒక దాఖలాలు చెప్పు నువ్వు కాపాడింది. ఓ ఆలోచించినప్పుడు దొరకవు కదా, ఆబ్వియస్లీ ఉండవు. మరి ఇప్పుడు నువ్వు నీ వల్ల ఇటు బంగారం రేట్లు పెరుగుతున్నాయి, ఇటు ట్యాక్స్లకి సంబంధించి ఇవన్నీ పెరుగుతున్నాయి. అదే కాకుండా మనకి ఇప్పుడు నార్మల్గా 25% ఉండే అనమాట ఫస్ట్లో. 25% ఉన్న దాన్ని ఇప్పుడు కావాలని 50 చేసిండు. ఆ 50ని నేను ఇంకా పెంచుతా, మీరు నన్ను హ్యాపీగా ఉంచకపోతే అంట. కాదు, నిన్ను హ్యాపీగా ఉంచేది ఏంది నాకు అర్థం కాదు. పెళ్ళామా ఏమన్నా? దేనికి హ్యాపీగా ఉంచాలా? ఇటు ఆల్రెడీ ప్రజలను అక్కడ హింసిస్తున్నావు, ఇటు ఇండియన్స్ని టార్చర్ పెడతా ఉన్నావు, అక్కడున్న వాళ్ళని జాబులు చక్కగా చేసుకోవద్దు, గోవావే ఇండియన్స్ అనే నినాదాలు వాడుతా అన్నారు. ఏ యాంగిల్లో మిమ్మల్ని నమ్మమంటారో ఒక్కటి చెప్పండి అంటే ఇప్పుడు ఇండియన్స్ ఇక్కడ ఫైర్ అవుతున్నారు. మరి గోల్డ్ రేట్స్ ఇలా రేజ్ అవుతూ ఉంటే రేపటి రోజు పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఒక బిగ్గెస్ట్ ప్రాబ్లంగా మారింది. ఈ గోల్డ్ రేట్స్ విషయానికి సంబంధించి మీరేమంటారో ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది ఇవాళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అలా కీప్ వాచింగ్ ManamTv.